వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ గాజువాక ఎమ్మెల్యే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గురువారం తన కార్యాలయంలో విలేకరులతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటనల వివరాలను తెలియజేశారు మరి ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క టూర్ స్కెడ్యూల్ విశాఖపట్నం టూర్ స్కెడ్యూల్ అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకులు విద్యాశాఖ మహిళలైనటువంటి లోకేష్ బాబు ఒక రేపు విశాఖపట్నం పర్యటన కోసం వస్తున్నారు ముఖ్యంగా కొన్ని ఏవైతే సమిట్లు ఉన్నాయో ఆ సమిట్లు అడ్రస్ చేయడానికి సో వీళ్ళిద్దరు టూర్ ప్రోగ్రామ్ మీద మీ ద్వారా ప్రధానికారిక తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అయితే రేపు ముఖ్యమంత్రి గారు సుమారు లెవెన్ లెవెన్ పదకొండు కల్లా మరి నో హోటల్కి రావడం జరుగుతుందండి ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి నా హోటల్ రీచ్ అయ్యే టైం పదకొండు ఇరవై ఐదు ఇక్కడ ముఖ్యంగా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కి సంబంధించి దాని మీద మీటింగ్ ఉందండి అక్కడ ఆ ఇన్వెస్టర్స్ కానీ ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం దాని తర్వాత నోట జరుగుతుందండి ఆ మీటింగ్ అలాగే అక్కడ నుంచి మళ్ళీ రాడిసన్కి వెళ్తారండి రాడిసన్ కూడా ఏ రిలేటెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ గ్రిఫిన్ నెట్వర్క్ అని చెప్పేసి దానికి సంబంధించి అక్కడ సిస్టమ్స్ రిలేటెడ్ కంప్యూటర్ సిస్టమ్స్ రిలేటెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన దాని మీద అక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం తర్వాత అక్కడి నుంచి వారు వారు అక్కడి నుంచి మళ్ళీ నేరుగా బెంగళూరు వెళ్ళేటువంటి ఫోర్ ట్వంటీ కల్లా బెంగళూరు మళ్ళీ వెళ్ళిపోతారండి బెంగళూరుకి డిపార్చర్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అంటే ఇవి ఎక్కువగా ముఖ్యమంత్రి గారు వచ్చిందల్లా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్ మీద అలాగే ఈ గ్రిఫిన్ ఏఏ రిలేటెడ్ దాని మీద వచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది వీటితో పాటు ఇంకా అక్కడ ఈ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ కూడా జరుగుతుందండి దానికి లోకేష్ బాబు వస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు అలాగే ఏఐ రిలేటెడ్ దానికి కూడా లోకేష్ బాబు అటెండ్ అవుతారని చెప్పి తెలియజేస్తున్నాడు